మిత్రులారా, భక్తిలోని నిజాలు, ధర్మపు లోతులు తెలుసుకునే ఛానల్ ఇది మన కృష్ణ సద్గురు. నరకాసురుడు అనే రాక్షసుడు పదహారు వేల ఒక వంద యువతలను బలవంతంగా తన కోటలో బంధించి వారి జీవితాలను చీకటిలోకి నెట్టాడు. అది కామం కాదు, క్రూరత్వం. భూమాత భరించలేక శ్రీకృష్ణుడిని ప్రార్థించింది. అతను సత్యభామతో కలిసి నరకాసురుని సంహరించడానికి ప్రాగ్జ్యోతిషపురం చేరుకున్నాడు. యుద్ధం భయంకరం. చివరకు సత్యభామదేవి స్వయంగా నరకాసురుని సంహరించింది. ఇది ధైర్యానికి నిదర్శనం. ఆ యువతలు, ప్రభూ, మమ్మల్ని ఎవరూ అంగీకరించరు, మేము కలంకితులం. శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకున్నాడు, ఆశ్రయాన్ని ఇవ్వడానికి, ఆత్మగౌరవాన్ని కాపాడటానికి. పదహారు వేల ఒక వంద పెళ్లిళ్ళు కామానికి కాదు, అవి ధర్మానికి, రక్షణకు. శ్రీకృష్ణుడు ప్లేబాయ్ కాదు, ప్రతి స్త్రీని అమ్మగా చూసిన పరమాత్మ. ఇదే శ్రీకృష్ణుని అసలైన గాథ. ఇలాంటి భక్తి, ధర్మంలోని నిజాలు తెలుసుకోవాలంటే మీ ఛానల్ కృష్ణ సద్గురు సబ్స్క్రైబ్ చెయ్యండి.